Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈ రోజు మనతో wealthy chakradar గారు ఉన్నారు. నమస్కారం సార్. సో ఈ ఎపిసోడ్ లో అందరికీ ఇష్టమైన ఒక టాపిక్ పైన డిస్కస్ చేద్దాము. అదేంటంటే ఎవరికైనా మనము ఎస్ఐపిలు చేయండి, లాంగ్ టర్మ్ లంసమ్ investment చేయండి అంటే వద్దు అనుకుంటారు. వాళ్ళకు వాళ్ళ రీజన్స్ ఉంటాయి. కానీ సో ఈ రోజు అసలు ఏదైనా మార్గం ఉందా, లాంగ్ టర్మ్ investing కాకుండా షార్ట్ టర్మ్ లో ఒక 1 crore అనేది కార్పస్ బిల్డ్ చేయడానికి ఏదైనా మార్గం ఉందా? దాని గురించి ఒకసారి చెప్పండి సార్.
యాక్చువల్గా ఏంటంటే మాకు మంచి క్వశ్చన్స్ వస్తున్నాయండి దీని గురించి. మనం 15 into 15 into 15 1 crore అంటాము. కానీ చాలా మంది ఏంటంటే మాకు ఆల్రెడీ 55 ఇయర్స్ వచ్చేసాయి, రిటైర్మెంట్ ఆల్రెడీ నియర్ బై ఉందా అంటారు. కొంతమంది ఎన్ఆర్ఐస్ అయితే బాగా కాల్ చేస్తారు, మేము ఇంకా ఒక 6 ఇయర్స్ కంటే ఫారెన్లో ఉండలేము, మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాము, అప్పుడు మేము ఎక్కువ మంత్ ఎక్కువ ఎక్కువ సేవ్ చేయలేము. సో లాంగ్ టర్మ్ కమిట్మెంట్స్ అనేవి ఈవెన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా ఈ మధ్య చాలా మంది చెప్తున్నారు, మాకు జాబ్స్ అంత గ్యారంటీగా ఉండమండి లాంగ్ టర్మ్ అంటే, ఏదైనా షార్ట్ టర్మ్లో మాకు సొల్యూషన్ కావాలి అంటున్నారు. ఇప్పుడు చూడండి, కొంతమంది ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వస్తుంటారు. సపోజ్ ఒక 40 ఇయర్స్ ఉన్న అతనికి రకరకాలుగా యూలిప్స్ ఆల్రెడీ చేసి ఉంటారు, కొంత పిఎఫ్లో ఎన్ని ఉంటుంది, కొంత ఎఫ్డి బ్యాంకులో ఉండి ఉంటుంది, ఓపెన్ ప్లాట్స్ ఉండొచ్చు. సో ఇట్లా రకరకాల ఇన్వెస్ట్మెంట్స్ ఆల్రెడీ చేస్తున్నారు. సో ఇట్లాంటి టైంలో ఏంటంటే వాళ్ళు కొంచెం ఒక సర్టిఫైడ్ అడ్వైజర్ని కలిసి వాళ్ళకున్న ఆల్రెడీ అసెట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా రీషఫుల్ చేసుకోవాలి. మళ్ళీ షార్ట్ టర్మ్లో 1 crore కావాలి అంటే చూడండి, 20 lakhs మనం లంసంగా ఇన్వెస్ట్మెంట్ చేసి వన్ టైంగా ఇన్వెస్ట్మెంట్ చేసి దాని మీద మళ్ళీ 20,000 రూపీస్ SIP వేసుకుంటూ వెళ్తే 7 ఇయర్స్లోనే మనకి 1 crore వస్తుంది. 20 lakhs లంసంగా ఇన్వెస్ట్మెంట్ చేసి 20,000 rupees SIP every month 10 years కనుక చేస్తే 2 crores వస్తుంది.
ఓకే.
సో చూడండి, ఓన్లీ మనం విత్ ఇన్ 7 ఇయర్స్లో కూడా మనం 1 crore తెచ్చుకోవచ్చు. సో కావాల్సింది ఏంటంటే ముందుగా కొంచెం లంసమ్ అమౌంట్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇప్పుడు చాలా మంది నాకు కాల్స్ చేస్తారు, సార్ పిఎంఎస్ అంటే మాకు బాగా బాగా నచ్చింది, కానీ మా దగ్గర 25 lakhs ఉన్నాయి, 50 lakhs మా దగ్గర లేవు, మాకు ఏమైనా సొల్యూషన్ ఉందా అంటారు. అట్లాంటి వాళ్ళు కూడా లంసమ్గా 25 lakhs కనుక మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసి దాని మీద మళ్ళీ 20,000 SIP చేస్తే మనకి వాళ్ళు ఖచ్చితంగా 1 crore అయితే వస్తుంది.
ఓకే.
కాకపోతే ఇది అన్ని ఫండ్స్లో వస్తుందని డౌట్ఫుల్. ఇప్పుడు చూడండి, చాలా ఫండ్స్ అనేవి చాలా కేటగిరీస్ చేయాలి. అందరికీ తెలుసు లాంగ్ టర్మ్ అంటే ఏంటి, షార్ట్ టర్మ్ అంటే ఏంటి, large cap, mid cap, small cap ఇవాళ అందరికీ అర్థమైపోయింది. సో ఇక లార్జ్ క్యాప్ అంటే 1 to 100 companies అని, మిడ్ క్యాప్ అంటే 101 నుంచి 250 కంపెనీస్ అని, 250 అండ్ బియాండ్ ఎన్ని ఉన్నా కూడా స్మాల్ క్యాప్ అని తెలిసిపోయింది. సో స్మాల్ క్యాప్లో రిటర్న్స్ ఎక్కువ వస్తాయని తెలుసు, లార్జ్ క్యాప్లో కన్సర్వేటివ్గా ఉంటుందని తెలుసు. సో ఇలా అర్థమైంది. కానీ మ్యూచువల్ ఫండ్ హౌసెస్ కూడా లార్జ్ క్యాప్ కింద కన్వర్ట్ మనం బైఫర్కేషన్ చేస్తే ఇప్పుడు చూడండి, ఎస్బీఐ ఉంది, SBI, HDFC, ICICI, UTI and Nippon, ఇవన్నీ చూస్తే మీకు గత 20 ఇయర్స్గా ఉన్నాయి మార్కెట్లో. సో ఆల్రెడీ వాళ్ళ దగ్గర హ్యూజ్ కార్పస్ అనేది బిల్డ్ అయిపోయింది. ఇప్పుడు వాటిలో చూస్తే మీకు రిటర్న్స్ పెద్దగా రావట్లేదు. చూడండి, బెంచ్ మార్క్ అని ఒకటి ఉంటుంది. ఫస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను, మంచి మిడ్ క్యాప్ తీసుకుందాం. మిడ్ క్యాప్ బెంచ్ మార్క్ ఒకటి ఉంటుంది. అలాగే 20 మిడ్ క్యాప్ ఫండ్స్ తీసుకొని వాటి రిటర్న్స్ అన్ని క్యాలిక్యులేట్ చేసి యావరేజ్ చేస్తే మనకి 40% వస్తుంది. 20% ఏమో మనకి బెంచ్ మార్క్ రిటర్న్ వస్తుంది. So 20% benchmark return, 40% average of all mid caps, 60% అనేవి కొన్ని కొన్ని ఉంటాయి హైయెస్ట్ రిటర్న్ ఇచ్చిన ఉంటాయి. సో అలా త్రీగా కేటగిరీస్ చేస్తే ఈ నిప్పాన్ కానివ్వండి, హెచ్డిఎఫ్సి కానివ్వండి, ఐసిఐసిఐ కానివ్వండి, ఎస్బీఐ అయితే ఎప్పుడు కూడా బెంచ్ మార్క్ టచ్ చేయట్లేదు. ఎందుకంటే వాటిలో కార్పస్ హ్యూజ్గా వచ్చింది. మీకు చెప్తున్నటువంటి మనం ఎందుకు ఈ నెంబర్ 1 ఫండ్స్ అనేవి అంటే సింపుల్ లాజిక్ ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న కస్టమర్స్ చూడండి, ఎస్బీఐ మారుమూల గ్రామాల దాకా ఉంది, ఇండియా మొత్తంలో స్ప్రెడ్ అయిపోయి ఉంది. సో వాళ్ళ దగ్గర ఉన్న స్ట్రెంత్ ఇంకెవరికి లేదు. సో మనం ఎస్బీఐకి వెళ్ళామంటే ఆటోమేటిక్గానే మన దగ్గర SBI flexi cap, SBI contra fund, SBI blue chip సంబంధించినవి వస్తాయి. మీరు సపోజ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఉందనుకోండి మీకు account, HDFC flexi cap, HDFC balance advantage fund అన్ని హెచ్డిఎఫ్సి ఫండ్సే ఉంటాయి. అంటే మీరు ఒకటి గమనిస్తే వాటి రిటర్న్స్ ఇస్తుందని చెప్పి మీరు ఆ ఫండ్ తీసుకోవట్లేదు, మీకు ఆ బ్యాంక్లో మీకు అకౌంట్ ఉంది కాబట్టి మీరు ఆ ఫండ్స్ తీసుకుంటున్నారు. ఇలా ఆలోచించాలి. సో అట్లా వాళ్ళ దగ్గర ఆల్రెడీ అందరినీ కవర్ చేసేస్తారు కాబట్టి అవి హ్యూజ్ కార్పస్లో పెద్ద పెద్ద ఫండ్ హౌసెస్ అయిపోయినాయి.
ఓకే.
ఒక్కొక్క ఫండ్ హౌస్ దగ్గర చూస్తే ఈవెన్ సింగిల్ సింగిల్ ఫండ్లో చూస్తే కూడా 25,000 క్రోర్స్ నుంచి 50,000 క్రోర్స్ ఉన్నాయి. సో ఇక్కడ నుంచి అవి లాంగ్ రన్లో మనం నెక్స్ట్ 15 years return expect చేయడానికి లేదు. అవి ఆల్రెడీ లార్జ్ క్యాప్ ఫండ్ హౌసెస్లో తయారైపోయినాయి. నెక్స్ట్ కేటగిరీ వచ్చి మిడ్ క్యాప్ ఫండ్ హౌసెస్ ఎలా ఉంటాయంటే లైక్ కొటక్ కానివ్వండి, డిఎస్పి కానివ్వండి, అట్లాంటివన్నీ కొంచెం మేరా అసెట్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ మోతిలాల్ ఓస్వాల్, ఇవన్నీ కొంచెం మీడియం సైజ్గా వస్తాయి. అంటే అటు లార్జ్ క్యాప్ కన్వర్ట్ కాలేదు, అలాంటి స్మాల్ క్యాప్ కాదు. సో అట్లాంటి వాటిలో కూడా మనం 1 crore తెచ్చుకోవాలి అంటే అట్లీస్ట్ 10 years తెచ్చుకోవచ్చు.
ఓకే.
కానీ ఇప్పుడు ఎట్లాంటి ఫండ్స్ సెలెక్ట్ చేసుకోవాలి, ఫండ్ హౌసెస్ సెలెక్ట్ చేసుకోవాలంటే కొంచెం రాకెట్ లాగా పరిగెత్తేవి, కొంచెం ఫాస్ట్గా అగ్రెసివ్గా ఉండే ఫండ్ హౌసెస్ తీసుకోవాలి. అట్లాంటివి వస్తే మీకు ఎడల్వైజ్ వస్తుంది. ఎడల్వైజ్, వైటోకు, ఐటీఐ, అలాగే మీకు శామ్కో, ఇప్పుడున్న ఈ ఫండ్ హౌసెస్ అన్ని కూడా చాలా చరిష్మాగా ఉంటున్నాయి. వాళ్ళు అగ్రెసివ్గా వెళ్తున్నారు. చిన్న చిన్న ఫండ్ హౌసెస్ అవి, వాటి దగ్గర చూస్తే మీరు ఒక్కొక్క ఫండ్లో వచ్చి 500 crores, 600 crores మాత్రమే ఉంటుంది. సో చర్నింగ్ చేయడం ఈజీగా ఉంటుంది ఫండ్ మేనేజర్కి. ఇప్పుడు చూడండి, హెచ్డిఎఫ్సి ఫండ్ హౌస్లో ఒక ఫండ్ తీసుకుందాం, హెచ్డిఎఫ్సి మిడ్ క్యాప్ తీసుకుందాం సపోజ్. దాని దగ్గర హెచ్డిఎఫ్సి మిడ్ క్యాప్ ఫండ్లో మీకు హ్యూజ్ కార్పస్గా హెచ్డిఎఫ్సి స్టాక్స్ ఉంటాయి.
ఓకే.
దగ్గర ఒక్క హెచ్డిఎఫ్సి స్టాక్స్ దగ్గర దగ్గర 10,000 కోట్లు ఉంటాయి. వాళ్ళు ఒక ఓవర్ నైట్ దాన్ని మార్చలేరు, మార్చాలో మార్చలేరు. ఆ చర్నింగ్ అనేది వాళ్ళు చేయలేరు. ఎందుకంటే ఒక్కసారి 9,000 crores, 19,000 crores తీసేస్తే మొత్తం ఆ షేర్ పడిపోతుంది. అది చేయకూడదు కూడా. సో కాబట్టి ఏంటంటే ఆ పెద్ద పెద్ద ఫండ్ హౌసెస్ అన్ని కూడా ఈజీగా చర్నింగ్ చేయలేవు. ఎప్పుడు చర్నింగ్ అనేది ఎక్కువ ఉండదు, వాలటిలిటీ ఎక్కువ ఉండదు, రిటర్న్స్ ఎక్కువ రావు. సో కాబట్టి ఇక్కడి నుంచి నెక్స్ట్ రాబోయే 15 yearsలో మనకు 1 crore ఇచ్చే ఫండ్ హౌసెస్ ఏం సెలెక్ట్ చేయాలి. సో అలా తీసుకోవాలి అంటే మాత్రం బ్యూటిఫుల్ చిన్న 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 ఫండ్ హౌసెస్ ఏవైతే ఉన్నాయో ఎడల్వైజ్ కానివ్వండి, ఇట్లాంటి సెలెక్ట్ చేసుకుంటే ఖచ్చితంగా రిటర్న్స్ ఎక్కువ వస్తాయి. సో కాబట్టి ఏంటంటే చాలామంది ఒక బ్రాండ్ ఉంది కదా, ఎస్బీఐ అంటే ఒక బ్రాండ్, హెచ్డిఎఫ్సి అంటే ఒక బ్రాండ్, మనం బ్రాండ్ చూస్తున్నాం కానీ అందులో 15%, 18%, 20% రిటర్న్ ఇచ్చే ఇది ఉంది అని చూడట్లేదు. ఇప్పుడు చూడండి, మనకి యావరేజ్ కన్నా కూడా తక్కువ ఉంటాయి హెచ్డిఎఫ్సి వాళ్ళ ఫండ్ హౌసెస్ పర్ఫార్మెన్స్ చూస్తే average of the fund category కూడా తక్కువే ఉన్నాయి. సో అవి మనకి రిటర్న్స్ ఎక్కువ రావు. మనం కనుక 1 crore కావాలి అంటే ఇట్లాంటి ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే మీరు చెప్పినట్టుగా 15 ఏళ్ళు పడుతుంది.
సో షార్ట్ టర్మ్ అని 1 crore రావాలి అంటే మాత్రం మనం అట్లాంటి ఫండ్ హౌసెస్ చూస్ చేసుకోకూడదు. ఏవైతే ఇప్పుడు కొంచెం యంగ్స్టర్గా ఉన్నాయో అట్లాంటి వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మన రిటర్న్స్ ఎక్కువైతే గ్యారంటీగా వస్తాయి. సో చూడండి, 7 ఇయర్స్లో తెచ్చుకోవాలి అంటే మాత్రం 20 lakhs లంసంగా ఇన్వెస్ట్మెంట్ చేసి దాని మీద 20,000 SIP వేస్తే కనుక 1 crore వస్తుంది. 10 years కనుక కంటిన్యూ చేస్తే 2 crores వస్తుంది. సో కాబట్టి షార్ట్ టర్మ్లో ఎక్కువ రిటర్న్స్ కావాలంటే ఇట్లాంటి ఫండ్ హౌసెస్ సెలెక్ట్ చేసుకోవాలి. అందులో కూడా the best schemes select చేసుకోవాలి.
చాలా మంచి ఒక సొల్యూషన్ అనేది ఇచ్చారు సార్. ఎవరైతే షార్ట్ టర్మ్లో ఒక కార్పస్ బిల్డ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం కూడా పాసిబిలిటీ ఉంది అని ఇక్కడ మనకు తెలుస్తుంది. ఇలాంటి ఇంకా అప్డేట్స్ కోసం, వీడియోస్ కోసం మన hit TV money subscribe చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.